పండుగ వాతావరణంలో మహిళలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా వాళ్ళకొక మహిళలకి ఆత్మాభిమానంతో వాళ్ళకొక పండుగ కార్యక్రమం, ఉచిత బస్సు కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది ఒక చారిత్రాత్మక దినం. ఎందుకంటే మహిళలకి స్వేచ్ఛ స్వాతంత్రాలతో పాటు వాళ్ళకి ఆత్మాభిమానం, వాళ్ళ కుటుంబ గౌరవాన్ని నిలబెట్టడానికి కోసంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టమైనప్పటికీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సూపర్ సిక్స్ పథకంలో ఈ మహిళలకు సంబంధించినటువంటి పథకాన్ని వారు అనుభవంతో అటు తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ వచ్చినటువంటి ఇబ్బందులు ఇక్కడ రాకుండా ఇది విజయవంతం కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో కొంత ఆలస్యమైనప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మొదట జిల్లాలు అనుకున్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు యొక్క వారి యొక్క సూచనలతో రాష్ట్రం మొత్తం మీద కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం ఏదైతే ఉందో ఇది చాలా గొప్ప విషయం. ఇలాంటి మంచి నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మనం అందరం కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. చెప్పిన మాట ప్రకారంగా సూపర్ సిక్స్ పథకాలను అమలు జరుపుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు మరింత మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా రాబోయేటువంటి రోజుల్లో మనం ఈ యొక్క ఉచిత బస్సు పథకానికి ఏదైతే ఉందో ఆ జీరో టికెట్ ఏదైతే ఉందో దానికి పంతొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ముందుకొచ్చి ఆర్టీసీని కాపాడాలా, ప్రజలకి మేలైన సౌకర్యాలు ఇవ్వాలా, మహిళలకి ఉచిత బస్సుని వారు ఇవ్వడం జరిగింది. ఒక విషయం నేను చెప్పి ముగిస్తాను. నెల్లూరు టౌన్లో ఇవాళ పల్లె వెలుగు బస్సులు ఏదైతే పోతున్నాయో మన యొక్క మన నారాయణ గారు గతంలోనే అనేక స్టాపింగ్లు నెల్లూరులో ఏర్పాటు చేస్తున్నారు. ఆ ప్రాంతం అంతా కూడా ఎవరైనా సరే మహిళలు కానీ పురుషులు కానీ ఈ పల్లె వెలుగు బస్సులు కానీ టౌన్లో పోయేటువంటి ఏ బస్సు అయినా సరే ఎక్కి దానికి కావలసినటువంటి ఫ్రీ బస్ సౌకర్యాన్ని కూడా మనం తీసుకోవచ్చు. ఆ రకంగా ప్రయాణికులందరూ కూడా నెల్లూరు పట్టణంలో కూడా ఈ యొక్క పథకాన్ని మీరు ఉపయోగించుకోవాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.